ఎంతో సంతృప్తిగా మా నాన్నకు నేను తెలియజేస్తున్నాను. ఆయన కొత్త రిలంలోకి వెళ్ళిపోయి మంచి ఆశీర్వాదాన్ని మాకు అందిస్తున్నారు. మా తాత ముత్తాతల ఆశీర్వాదం నాకు వచ్చింది. మా అమ్మమ్మ అమ్మమ్మ సైడ్ నుంచి కూడా, అమ్మమ్మ వాళ్ళ నాన్నగారు, అమ్మమ్మ వాళ్ళ మా నాన్నగారు వాళ్ళ నాన్నగారి తరపు నుంచి కూడా మేము ఆశీర్వాదాన్ని పొందుకున్నాము. అటు 6 తరాలు, ఇటు 6 తరాలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే కేలాల గోత్రంలో నేను అడుగుపెట్టి లీనియేజ్ని క్లీన్ చేయడానికే వచ్చాను. My dear మామయ్య, my dear అత్తమ్మ, మీ వంశంలో ఉన్నటువంటి ఎన్నో లీనియేజ్లో ఉన్నటువంటి కర్మలను నేను తీసేయడానికే మీరు నన్ను ఈ వంశానికి తెచ్చుకున్నారు. మీ ఆశీర్వాదం ద్వారా మీరు మంచి రిలంలోకి హ్యాపీగా వెళ్ళిపోయి ఆ హ్యాపీ స్థితి నుంచి కొత్త రిలంలోకి, కొత్త జనరేషన్లోకి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మీకు ఇష్టమైతే రావచ్చు. మా జీవితంలో, మా ఊంబులో మేము ఏదైనా ఏ కారణం వల్ల అయినా మాకు ఇబ్బందులు వచ్చి మీ డిఎన్ఏనే మాలో ఉంది, మీ ద్వారానే మేము ఈ స్థితిలో ఉన్నాము, మీ ద్వారానే మేము, మీ శరీరమే మేము, మీరు మేము వేరు కాదు, మేము ఒకటే అని భావిస్తున్నాము. మీ ఆశీర్వాదం మా జీవితాన్ని వృద్ధి చేస్తుంది, మా లీనియేజ్ క్లీన్ చేస్తుంది. My dear womb, please forgive me. I'm sorry.
Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you, thank you, thank you for your blessings అమ్మా. అమ్మా, నాన్న, తాతయ్య, మామయ్య, అందరూ మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేశారు. Thank you, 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 thank you.